అందరికీ నమస్కారం. నేను ఉమాదేవి. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను స్వామికి ఏమేం చేశాను, నేను ఏమేం పనులు చేశానో చూపిస్తూ మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఓం నమో వెంకటేశాయ గోవిందాయ గోవింద. ప్రతి మాటలో భక్తి ఉట్టిపడేలా, మనసు తాకేలా ఈ కథ మొదలవుతుంది. ఈ కథ పేరు శ్రీవారి చినుకులు, ఒక భక్తుని పరీక్ష. పాతకాలంలో తిరుమల పర్వతాల అడుగున ఒక చిన్న గ్రామం ఉండేది. పేరు శ్రీవారిపల్లె. ఆ ఊరు చిన్నదే, కానీ ఆ ఊర్లో ప్రతి ఇంటి గోడపై ఒక మాట రాసి ఉండేది: గోవిందా, నమ్మకం అంటే జీవనశక్తి. ఆ ఊరిలో గోపన్న అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి భగవంతుడంటే ప్రాణం. ప్రతిరోజు ఉదయాన్నే లేచి తిరుపతి వైపు చూసి చేతులు జోడించి, గోవిందా, నన్ను నీ దయలో ఉంచు స్వామి అని ప్రార్థన చేసేవాడు. గోపన్నకు చిన్న కుటుంబం, భార్య లలిత, ఇద్దరు చిన్న పిల్లలు. ఆయన జీవితం సాదాసీదా, కానీ భక్తి మాత్రం ఘనమైనది. అతను ఎప్పుడూ అంటుండేవాడు, నాలో అన్నీ లేవు, కానీ స్వామి ఉన్నాడు, అదే నా సంపద. అయితే ఒక సంవత్సరం ఆ ఊర్లో భయంకరమైన కరువు వచ్చింది. వర్షం పడలేదు, బావులు ఎండిపోయాయి, జనం అన్నం లేక ఆకలితో వణుకుతున్నారు. గోపన్న ఇంట్లో కూడా చివరి ముక్క బియ్యం మిగిలింది. అప్పటికీ అతను వదలలేదు. ముందు స్వామికి నైవేద్యం పెడుతాను, తర్వాతనే తను తినేది అని అన్నాడు. భార్య ఆగమాగంగా చూసింది. మన పిల్లలు ఆకలితో ఉన్నారు గోపన్న. అతను నవ్వుతూ అన్నాడు, లలిత, ఆకలికి ముందు భక్తి ఉండాలి. స్వామి మనను పరీక్షిస్తున్నాడు. ఆ రోజు రాత్రి అయింది. గోపన్న దీపం వెలిగించి స్వామి ముందు కూర్చున్నాడు. ఆలయం దగ్గర చిన్న తపస్సు మాదిరిగా ధ్యానం చేస్తున్నాడు. తలుపు దగ్గర ఒక బలమైన శబ్దం, టక్ టక్ టక్. గోపన్న వెళ్ళి తలుపు తెరిచాడు. బయట ఒక వృద్ధుడు నిలబడి ఉన్నాడు. అతని గడ్డం తెల్లగా ఉంది, కాళ్ళు వణుకుతూ ఉన్నాయి, చేతిలో ఒక్క కర్ర. బిడ్డ, మూడు రోజులు నీళ్లు కూడా తాగలేదు, కొంచెం అన్నం దొరుకుతుందా అని అడిగాడు. గోపన్న హృదయం కదిలిపోయింది. అతని భార్య కిచెన్లోంచి చూసింది. మన దగ్గర ఉన్నది దేవుడికి పెట్టిన నైవేద్యం మాత్రమే అని గోపన్నకు చెప్పింది. గోపన్న కాసేపు మౌనం అయ్యాడు. ఆపై తల ఎత్తి స్వామి విగ్రహం వైపు చూసి అన్నాడు, స్వామి, నీకు పెట్టిన అన్నమే నీ రూపానికి ఇవ్వడం తప్పు కాదు కదా.
అని అనుకున్నాడు. అన్నం తీసుకొని ఆ వృద్ధుడికి ఇచ్చేశాడు. వృద్ధుడు చేతులు జోడించి నమస్కరించాడు. అన్నం తిన్న తర్వాత చిరునవ్వు చిందించాడు. గోపన్న, నీ భక్తి పరీక్ష పూర్తయింది. రేపు ఉదయం నీ ఇంటి ముందు శ్రీవారి చినుకులు పడతాయి అని చెప్పి ఆ ఆ వృద్ధుడు కనిపించకుండా మాయమయ్యాడు. గోపన్న, అతని భార్య ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇతను ఎవరు? స్వామి రూపమా అని ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోలేదు. మరుసటి రోజు ఉదయం ఆకాశంలో మబ్బులు, ఎండిపోయిన నేల మీద ఒక్క చినుకు కూడా లేదు. అనుకునేంతలోపే టప్ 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 చినుకులు పడుతూ మొదలయ్యాయి. మొదట వర్షం, తర్వాత గాలి, తర్వాత మిరాకిల్. గోపన్న ఇంటి ముందు చిన్న ప్రవాహం ఏర్పడింది. ఆ నీటిలో తేలుతూ వస్తున్నాయి బంగారు నాణ్యాలు. పక్క గ్రామాల ప్రజలు చూసి ఆశ్చర్యపోయారు. ఇది గోపన్న భక్తికి శ్రీవారి ఆశీర్వాదమని అందరూ కీర్తించారు. ఆ ఊరు ఆనందంతో నిండిపోయింది. ఆ రోజు నుండి ఆ ప్రవాహాన్ని శ్రీవారి చినుకులు అని పిలవడం మొదలైంది. ఆ తర్వాత గోపన్న ఆ బంగారం సొంతంగా ఉంచలేదు. దాంతో ఒక చిన్న ఆలయం నిర్మించాడు. అందులో స్వామి విగ్రహం ప్రతిష్ఠించాడు. ఆ ఆలయం దగ్గర రోజు ఒక మిరాకిల్ జరిగేది. ఎవరైనా కష్టంలో ఉన్నవారు అక్కడ ఆర్తితో చేతులు జోడించి గోవిందా అని పిలిస్తే ఆకాశం నుంచి చిన్న చినుకులు పడేవి. ఆ ఊరు మొత్తం ఆ మాయను నమ్మింది. గోపన్న చెప్పిన మాట ఒక సత్యంగా మారింది. స్వామి పరీక్షిస్తాడు, కానీ వదిలిపెట్టడు. భక్తి అంటే దేవుడు ముందు దీపం వెలిగించడం మాత్రమే కాదు, ఆయన సృష్టిలోని ప్రాణికి ఆహారం పెట్టడం కూడా భక్తే. దేవుడు మనను ఎన్నో రకాలుగా పరీక్షిస్తాడు, కానీ చివరికి ప్రేమతో చినుకులులా కరుణ కురిపిస్తాడు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. మరిన్ని కథల కోసం ఉమా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe to my channel. Bye bye.